కొన్ని సినిమాలు చరిత్రలో నిలిచిపోతాయి. అలాంటిది అక్కినేని నాగార్జునకి తన కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచిపోయిన సినిమా శివ. చెప్పాలంటే భారతీయ సినిమా గమనాన్నే మార్చిన సినిమా శివ. ఈ కల్ట్ క్లాసిక్ సినిమా ముప్పై ఐదేళ్లకు పైగా సుదీర్ఘ విరామం తర్వాత నవంబర్ పద్నాలుగున రీ రిలీజ్ అయింది. బాక్సాఫీస్ దగ్గర మరోసారి సంచలనం క్రియేట్ చేసింది. అక్కినేని ఫ్యాన్స్ ఈ సినిమాని మరోసారి థియేటర్లో చూసేందుకు ఎంతగానో ఎదురు చూశారు. అప్పటి యంగ్ జనరేషన్ ఇప్పుడు చాలా పెద్దవాళ్ళు అయ్యారు. వాళ్ళందరూ కూడా అప్పట్లో మేము యంగ్గా ఉన్నప్పుడు ఈ సినిమా రిలీజ్ అయిందంటూ సోషల్ మీడియాలో కూడా తమ అనుభవాన్ని, అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ డెబ్యూ ప్రయత్నంగా తెరకెక్కించిన ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైనప్పుడు అప్పటి వరకు తెలుగు సినిమా చూసిన విధానాన్ని సమూలంగా మార్చేసింది. క్యాంపస్ పాలిటిక్స్, గ్యాంగ్స్టర్ డ్రామా, అప్పటి ప్రేక్షకులకు కొత్తగా అనిపించిన టెక్నికల్ మేకింగ్తో శివ ఒక ట్రెండ్ సెట్టర్గా, కల్ట్ క్లాసిక్గా ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా సైకిల్ చైన్ ఆయుధంగా వాడే స్టైల్, నాగార్జున మాస్ యాక్షన్, వినూత్నమైన పాత్రల చిత్రీకరణ యూత్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. శివ సినిమా రీ రిలీజ్ సందర్భంగా అక్కినేని అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. థియేటర్ల వద్ద అభిమానులు పాలాభిషేకాలు చేస్తూ కోలాహలంగా డాన్సులతో పండుగ వాతావరణాన్ని తలపించారు. ఈ క్రేజ్కి తగ్గట్టే రీ రిలీజ్ అయిన తొలి రోజు రెండున్నర కోట్ల వసూళ్లు తీసుకువచ్చింది. రెండో రోజు రెండు కోట్ల రూపాయలు, మూడో రోజు కోటి ఎనభై లక్షలు, నాలుగో రోజు కోటి తొంభై లక్షల మేర కలెక్షన్స్ తీసుకువచ్చి ఒక సరికొత్త చరిత్ర క్రియేట్ చేసింది. చెప్పాలంటే రీ రిలీజ్ అయిన పాత సినిమాల్లో ఇది ఒక రికార్డ్ అనే చెప్పుకోవాలి. ఎనిమిది నుంచి తొమ్మిది కోట్ల మధ్య కలెక్షన్ మార్క్ అయితే దాటుతున్నట్టు తెలుస్తోంది ఈ సినిమా. ముప్పై ఐదేళ్ల తర్వాత కూడా ఈ సినిమా విడుదలైన అద్భుతమైనటువంటి క్రేజ్ కనిపిస్తోంది. సో ఈ కలెక్షన్ల సునామీ దానికి నిదర్శనమనే చెప్పాలి. సో నవంబర్ పద్నాలుగున విడుదలైంది ఈ సినిమా. శుక్రవారం బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన కొత్త చిత్రాలకు గట్టి పోటీనిచ్చింది. ఆక్యుపెన్సీ వైజ్ ముప్పై రెండు నుంచి ముప్పై ఎనిమిది శాతం మూడో రోజు, నాలుగో రోజు కనిపించింది. తొలి రోజు యాభై నాలుగు శాతం కనిపించింది. ఈ సినిమాలో నాగార్జున సరసన అమల హీరోయిన్గా నటించారు. వారి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ అప్పట్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఇళయరాజా అందించిన సంగీతం ఈ సినిమాకి మరో పెద్ద ఎసెట్. ముఖ్యంగా బోటనీ పాఠం ఉంది వంటి పాటలు ఇప్పటికీ శ్రోతలను అలరిస్తూ ఉంటాయి. రఘువరన్, కోటా శ్రీనివాసరావు వంటి నటులు తమ అద్భుతమైన నటనతో ఈ సినిమా స్థాయిని పెంచారు. రామ్ గోపాల్ వర్మ దర్శకుడిగా ప్రవేశించిన తొలి చిత్రమే ఈ స్థాయిలో విజయం సాధించడం ఆయన విజన్, కొత్త తరహా మేకింగ్కు నిదర్శనం. సో మొత్తానికి తెలుగు సినిమా చరిత్రలో ఈ కల్ట్ క్లాసిక్ ఉన్న చెరగని ముద్రను మరోసారి చాటి చెప్పింది శివ సినిమా.